హాయ్ ఫ్రెండ్స్, పాలకూర పొటాటో ఫ్రై టేస్టీగా ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. దీనికోసం 3 పొటాటోస్, ఒక ఆనియన్ తీసుకున్నాను. ముందుగా పాలకూరని గోరువెచ్చని వాటర్లో వేసి వాష్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పాలకూరలో ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది, మట్టి ఏమి లేకుండా క్లీన్ అవుతుంది. ఒకసారి గోరువెచ్చని వాటర్లో వేసి వాష్ చేసుకున్న తర్వాత ఇదే ఆకుని మళ్ళీ చల్ల నీళ్ళల్లో వేసి వాష్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేడి కాకూడదు, గోరువెచ్చగా మాత్రమే ఉండాలి. దీన్ని మళ్ళీ 2 సార్లు చల్లని వాటర్లో కూడా వేసి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ ఆకుని వాటర్ ఏమీ లేకుండా తీసేసి దీన్ని వేరొక బౌల్లో వేసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పొటాటోస్ని వాష్ చేసుకొని పీల్ చేసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పొటాటోస్ని వాటర్లో వేసి పెట్టుకోవాలి. దీనికి ముందుగా 2 స్పూన్ల శనగపిండిని ఇట్లా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇలా దోరగా కలర్ వచ్చేట్టుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు మంచి శనగపిండి మంచి వాసన వస్తుందండి. అలాంటప్పుడు తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత దీనిలో ఉండే లమ్స్ ఏమీ లేకుండా జల్లిపెట్టి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిబేడలు, శనగబేడలు, 2 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇవంతా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ని, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా వేసుకోవాలండి. పొటాటోస్ 75% కుక్ అయ్యేట్టుగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్ కుక్ చేసుకొని మళ్ళీ మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోవాలండి.
ఇలా చెక్ చేసుకుంటూ దీన్ని మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ రావాలి. ఇది కుక్ అయిన తర్వాత ఇందులో మన ఫ్రైకి తగినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది 75% కుక్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని కూడా బాగా పాలకూరని కుక్ చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. పాలకూరలో ఉండే వాటర్ అంతా ఇమిరిపోయి ఆకు మెత్తగా కుక్ కావాలండి. ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆకు పొటాటో బాగా మెత్తగా కుక్ అయిన తర్వాత ఇందులో పసుపు, కారము, ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న శనగపిండిని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. మనం వేసిన ఈ పొళ్ళన్నీ కూడా దాని పొటాటోకి ఆకుకూరకి పట్టేట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్టు, కారం చెక్ చేసుకోవాలి. దీనిలో సాల్ట్ తక్కువ ఉంది, నేను మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసానండి. ఆకుకూరలో కొద్దిగా సాల్ట్ ఉంటుంది కాబట్టి మనము చూసి వేసుకోవాలి ఇది తయారు చేసేటప్పుడు. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే దీన్ని మనము వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మనము వేరొక బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. Thank you for watching.